అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు డివి శ్రీనివాస్ గారు, ప్రముఖ జర్నలిస్ట్. సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే
సార్. Kodali Nani గారు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, ఆయన ఏఐజీ హాస్పిటల్లో ఉన్నారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు అన్నట్టు తెలుస్తుంది. నిజంగా అంటే ఎవరైతే ఆయన ఆంధ్ర రాష్ట్రానికి మంత్రిగా పనిచేశారు, దాంతోపాటు మంత్రిగా కన్నా ఆయన మాట్లాడిన మాటలతోనూ ఆయన బిహేవియర్తోనే ఎక్కువ జనాలకు తెలుసు. అంటే హెల్త్ బులెటిన్ రాలేదు, లేకపోతే బైపాస్ సర్జరీ అంటూ రకరకాలు మాట్లాడుతున్నారు సార్. ఏంటి సార్, ఏం జరగబోతుంది, ఏం జరిగింది అంటే ఏం చెప్తారు సార్?
కాయ పోయిందా? ఆ కాయ పోయింది, ఈ కాయ పోయింది, అందులో బొక్కబడింది, ఇందులో బొక్కబడింది. ఆయన అన్న మాటలతో ఇవాళ వీడియోలు వైరల్ అంటే ఇప్పుడు వాళ్ళ నా కాయ ఈ కాయ అంటే ఇతను గుండెకాయ పోయిందా, లేకపోతే బొక్కబడింది బొక్కబడింది అంటే ఇతను గుండెకి బొక్కబడిందా?
వైరల్ అవుతున్నాయి.
ఇవాళ సానుభూతికి కూడా వీళ్ళు అనర్హులుగా ప్రజల్లో అంత విరక్తి వీళ్ళ మీద పుట్టిందంటే ఇప్పుడు నిజంగా ఇతను ఇవాళ హాస్పిటలైజ్ అయ్యాడా అనేది అనుమానాలు. ఏంటి, ఒకవైపు ఏమో అరెస్టులు, కేసులు, జైళ్ళు, భయంతో హాస్పిటల్లో చేరాడా? ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాస్పిటలైజ్ అయ్యాడు. ఆయనకేంటి, ఆయన ఏదో చెయ్యి ఇరిగిందని చెప్పి ఆ చేతి కట్టుతో ఆయన నారాయణాద్రి హాస్పిటల్లో ఏదో అందులో ఆయన ఉన్నాడు. ఇప్పుడు అటు మదనపల్లి ఫైళ్ళ దగ్ధం కేసు, కొన్ని వేల ఎకరాలు అక్కడ అక్రమ రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ స్కామ్, రాయలసీమ మొత్తం ఆయన భూ కబ్జాలు, ఇవాళ కథనాలే కథనాలు. అసలు వచ్చిన వినతి పత్రాలన్నీ peddi reddy బాధితులవే ఎక్కువ ఉన్న నేపథ్యంలో అతను హాస్పిటల్ అయ్యాడు. ఇప్పుడు kodali nani hospitalized అయ్యాడంటే మనకేం గుర్తొస్తుంది? అవినాష్ రెడ్డి ఆ రోజు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే కర్నూలు హాస్పిటల్లో అతను తల్లి గుండెపోటు వచ్చిందని దాక్కున్న పరిస్థితి. 3 రోజులు మనం చూసాం అక్కడ, ఏది గెస్ట్ హౌస్లో సిబిఐ ఆఫీసర్లు, లేకపోతే హాస్పిటల్లో అవినాష్ రెడ్డిని తల్లిని అడ్డం
పెట్టుకొని. అవును.
ఇప్పుడు kodali nani అరెస్టు అని అంటున్నారు. ఇప్పుడు ఇతను హాస్పిటలైజ్ అయ్యాడా? నిజంగానే అతనికి బైపాస్ సర్జరీ అంటే మనం పాపం సానుభూతి చూపించవచ్చు, ఎందుకంటే అతను ఎలా నోరు బారేసుకున్నా ఇప్పుడు ఆయన బైపాస్ సర్జరీ ఎవరు చేస్తారు? డాక్టర్ ఖర్జూర్ నాయుడా, లేకపోతే డాక్టర్ లవంగం నాయుడా? ఆ రోజు నువ్వు నోరుంది కదా, నీ ఇష్టం వచ్చినట్టుగా పేటరేగిపోయావే. ఇవాళ రెడ్ బుక్ థర్డ్ చాప్టర్ ఏదో ఓపెన్ అయిందన్నారు. థర్డ్ చాప్టర్లో వల్లభనేని వంశీ, kodali nani అన్నారు. వంశీ జైలుకి వెళ్ళి మరి నెల రోజులు అవుతున్నట్టుంది.
అవును అవును,
అతనికి రంగు పడినట్టుంది.
అవును, చూస్తే నిన్న చూసాను సార్ ఆ విజువల్ చూస్తే ఎవరైనా
అసలు ఎవరు గుర్తుపట్టలే వంశీని. ఇప్పుడు మరి kodali nani మరి నెక్స్ట్ అరెస్ట్ అంటున్నారు. ఎందుకంటే గుడివాడ అక్కడ ఒక మట్టి మాఫియా, ఇప్పుడు వందల కోట్ల మట్టి వీళ్ళు మింగేశారని, చెరువులు వీళ్ళు స్వాహా చేశారని, ఏంటి ఆ జగనన్న ఇళ్ల కాలనీల స్కీమ్ అనేది అడ్డం పెట్టుకుని నీకు మట్టి మెరకదోలుతున్నామని చెప్పి ప్రభుత్వ డబ్బంతా దళిత యువకుల బ్యాంకు ఖాతాల్లో వేయించి, ఒక 16 మంది యువకులంట వాళ్ళ ఖాతాల్లో డబ్బు పడుతుంటే వీళ్ళు పొద్దున డబ్బు పట్టడం, సాయంత్రం వీళ్ళు లాగేసుకోవటం. అంటే ఒకటి ఖాతాలో 1,12,00,000, ఎవడో మందా చటర్జీ అంట, ఇంకొక అమ్మాయి ఆమె ఖాతాలో 1,12,00,000, మందా దీప్తి అంట. అంటే దళిత యువకులు ఇప్పుడు వాళ్ళకి నోటీసులు IT పంపింది, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు 1,12,00,000, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు 2,28,00,000, దానికి ట్యాక్స్ కట్టండి అంటే వాళ్ళు వచ్చి నాని దగ్గర పడ్డారు.
ఇదేంటండి మాకు ఇదేంటి
అన్న ఏంటి మమ్మల్ని IT కట్టమంటున్నారు, మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి, మొత్తం మీరే తీసేసుకున్నారుగా అంటే ఏం బాధలేదు మీకు డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తా అన్నాడంట. ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇప్పించే టైం వచ్చిందా? ఇప్పుడు ఆయన హాస్పిటలైజ్ చేరాడు అంటే ఇవాళ సానుభూతి ఎవరికి ఎందుకు రావటం లేదు అంటే మెరుగుమాల కాళీ ఇతని ప్రధాన అనుచరుడు, బెట్టింగ్, పేకాట, క్యాసినోలు, నూజివీడు తోటల్లో, మరి మామిడి తోటల్లో బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు, అతను ఎక్కడో ఉంటే పట్టుకొచ్చారు.
రికార్డింగ్
ఎవరు? అస్సాంలో గడ్డం గ్యాంగ్, డాన్ అంట.
గడ్డం గ్యాంగ్
ఏంటి అసలు అక్కడ భూములన్నీ వీళ్ళు కబ్జా చేశారు. ఆ బైపాస్ రోడ్ అటు ఇటు ఆ టీచర్ల కాలనీలో భూములు, అరే ఒక థియేటరే కబ్జా చేసి పారేశారు, ఆ శరత్ థియేటర్ అని. ఇప్పుడు ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళందరి వెనిగండ్ల రాము విడిపిస్తున్నాడు. ఆ థియేటర్ వాళ్ళ సొంత వాళ్ళకి అప్పచెప్పినట్టున్నారు.
అవును, శరత్ గారు.
అతను ఎవరో స్కూల్ నడుపుకునే అతను, అతనిది 8 కోట్ల విలువైన స్థలం కబ్జా చేశారు. చివరికి అతనికి 2 కోట్లు ఏమో చేతిలో పెట్టారు. ఇప్పుడు ఆ మొత్తం వాళ్ళందరికీ వెనిగండ్ల రాము ఇప్పిస్తున్న నేపథ్యంలో ఒకవైపు అరెస్టులు అంటున్నారు, జైలు అంటున్నారు. మొన్న చూసా మనం పోసాని కృష్ణమురళి ఏమన్నాడు, గుండె నొప్పి అన్నాడు. గుండె నొప్పి అనగానే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఎవరు నిజంగానే గుండె నొప్పి వచ్చిందేమో అతనికి, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే అంత ఒకటిదే అన్నారు. అతను న్యాయమూర్తినే బ్లాక్మెయిల్ చేశాడు. ఏంటి, 2 రోజుల్లో బెయిల్ ఇవ్వకపోతే సూసైడ్ చేసుకుంటా అన్నాడు.
నేనా?
నాకు అదేమంటే 70 ఏళ్ళు, నాకు గుండె ఆపరేషన్ చేశారు, 2 సార్లు స్టంట్లు వేశారు అంటే ఈ వాగుడు వాగినప్పుడు అది తెలియదా? 70 ఏళ్ళని కానీ, గుండె ఆపరేషన్లని కానీ, స్టంట్లని కానీ, పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, లోకేష్ని, అసలు ఎన్టీ రామారావు కూతురు భువనేశ్వరిని, మనవరాలు బ్రహ్మణిని, ఎన్ని పిచ్చి మాటలు, బూతులు, అరే పచ్చి బూతులు.
లోకేష్ నారా దేవాంశ్ పేరు కూడా వాడేశారు.
ఇప్పుడు అందుకే అంటోంది, ఎవరు ఆపరేషన్ చేస్తున్నాడు కొడాలి నానికి, డాక్టర్ ఖర్జూర్ నాయుడు అంటోంది. అందుకే అంటే ఇతను ఏడుకొండలాడిని కూడా వదిలిపెట్టలేదు.
ఏది తిరుమల తిరుపతి మీద కూడా పిచ్చివాగుడు వాగాడు, మీ అమ్మ మొగుడు కట్టాడా అని ఏదో అన్నాడు.
వాగాడు. అవును.
ఇవాళ ఇతను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఒక క్యాన్సర్ గడ్డగా మారాడు. అంటే క్యాన్సర్ గడ్డకే బైపాసా? అంటే ఆల్రెడీ ఇతను బైపాస్ చేశారు. ఏది ఇప్పుడు బైపాస్ సర్జరీ జరిగి 9 నెలలు అయింది.
గుడివాడలో.
గుడివాడ ప్రజలు, గుడివాడ ఓటర్లు ఆల్రెడీ బైపాస్ అయిపోయింది. ఇప్పుడు ఇదేంటి? ఓహో, అది పొలిటికల్ బైపాస్, ఇది physical bypass Surgery అనుకుంటా.
Real bypass.
జగన్మోహన్ రెడ్డికే బైపాస్ సర్జరీ జరిగింది. ఏది పొలిటికల్ బైపాస్, వీళ్ళు బైపాస్ చేశారు. ఏది రూల్స్ని బైపాస్ చేశారు, చట్టాలని బైపాస్ చేశారు, రాజ్యాంగాన్ని బైపాస్ చేశారు, ప్రజలు వీళ్ళని బైపాస్ చేశారు.
బైపాస్ చేశారు. బైపాస్ చేశారు.
ఇప్పుడు ఇదేదో ఊరికే సర్జరీ వర్జరీ ఏదో జరుగుతాయి, ఏఐజీ హాస్పిటల్లోనో ఎందులో చేరాడంట, ఎందుకైనా మంచిది సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ తీసుకోవాలి.
అవును.
వాళ్ళు డైరెక్ట్గా బైపాస్ అనగానే బైపాస్ చేయించుకోకూడదు. స్టంట్ మరి ఇంకోసారి స్టార్కో లేకపోతే కిమ్స్కో ఎక్కడికోసారికి వెళ్ళి చూయించుకోవాలి. కానీ గబాలన చేరేసినట్టున్నాడు. అంటే గబాలన చేరేసి జనరల్గా ఎవరైనా 2-3 ఒపీనియన్స్ తీసుకుంటారు. ఇప్పుడు హడావుడిగా చేరారంటే వచ్చిందా సిఐడి? నిన్నింటికి సిఐడి వస్తే ఇవాళ వచ్చి చేరాడా? ఎందుకంటే పోలీసులో కూడా కొంతమంది కోవర్ట్లు ఉన్నారని, వాళ్ళే ఈ సమాచారం ముందే వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారని, ఇట్లా అరెస్ట్ సమాచారం తెలిసి బైపాస్ వచ్చిందా కొడాలని?
అవును. అందిస్తున్నారు. లీక్.
అంటే ఒకవేళ బైపాస్ సర్జరీలు జరిగినా అరెస్ట్ నుంచి ఆపుతాయా ఏంటి? కేసులు ఆగుతాయా? వాళ్ళ వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావాలన్నమాట. దేన్ని వదిలిపెట్టారు వీళ్ళు? మద్యం మాఫియా, మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, అసలు మొత్తం దోచేశారు కదా. ఇతను రైస్ మిల్స్ ఎంత వసూలు చేశాడు? ఇంకా ఇవి వేరే కేసులు అవి ఇంకా రావాల్సిన అవసరం ఉందన్నమాట. సివిల్ సప్లైస్ మినిస్టర్గా kodali nani 2.5 ఏళ్ళు దోచిపారేసిన పరిస్థితి. అందుకే అంటోంది మనం, ఏది ఈ మొత్తానికి బైపాస్ జరగాలి, ఫిజికల్ బైపాస్ కాదు, ఇవాళ పొలిటికల్ బైపాస్ సర్జరీ ఇవాళ జరగాలన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ ఒకసారి జరిగింది. ఇంకా ఈ పార్టీకి ఇంకా జనంలో ఎటువంటి నమ్మకము, ఎటువంటి విశ్వాసము ఉండదన్నమాట.
ఓకే.